శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ప్రమాదం. కుప్పకూలిన హోండా షోరూం భవనం. భవనంలో బోరు వేస్తుండగా ప్రమాదం. భయంతో పరుగులు తీసిన ఉద్యోగులు. శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలో పెను ప్రమాదం తప్పింది. హోండా షోరూం భవనం ఒక్కసారిగా కుప్పకూలింది. అప్పటి వరకు ఎవరి పనుల్లో వారు ఉండగా సడన్గా భవనం కుప్పకూలడంతో ఉద్యోగులంతా భయభ్రాంతులకు గురయ్యారు. వెంటనే అక్కడి నుంచి పరుగులు తీశారు. వాస్తవానికి భవనం కొన్ని సంవత్సరాల నాటిది. దీంతో అది కాస్త శిథిలావస్థకు చేరింది. పైగా అదే భవనంలో బోరు వేస్తున్నారు. దీంతో వైబ్రేషన్ రావడంతో ఆ ప్రెజర్ తట్టుకోలేక భవనం కుప్పకూలింది. దీంతో గోడలు వాహనాలపై పడ్డంతో ధ్వంసమయ్యాయి. అప్పటి వరకు ఎవరి పనుల్లో వారున్నారు. ఒక్కసారిగా భవనం కూలడాన్ని గుర్తించిన ఉద్యోగులు పరుగులు తీశారు. దీంతో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. అందరూ సురక్షితంగా బయటకొచ్చి ఊపిరి పీల్చుకున్నారు. మున్సిపాలిటీ అధికారులు పట్టించుకోకపోవడంతో ప్రమాదం జరిగినట్లు స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శిథిలావస్థలో ఉన్న భవనాలు శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలో అనేకం ఉన్నాయన్నారు. వాటిని తొలగిస్తే ఇలాంటి ప్రమాదాలు జరగవని, అలా చేయకపోవడం వల్లే ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు. ఒకవేళ షోరూంలో ఎవరైనా ఉండిపోతే వారి పరిస్థితి ఏమయ్యేదని ప్రశ్నించారు. కనీసం ఇప్పటికైనా అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలంటున్నారు స్థానికులు.